హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు 16వ తేదీ డిసెంబర్ నెల 2025. టాపిక్ ఏంటనే విషయానికి వస్తే మన మార్కెట్లోకి వచ్చేసి త్రిగుణాస్త్ర భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది త్రిగుణాస్త్ర గురించి చాలామంది ఒక 1 వీక్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఆ ప్రోడక్ట్ ఎప్పుడు వస్తుందన్న, ఎప్పుడు వస్తుంది, మార్కెట్లోకి ఎప్పుడు రాబోతుంది అని చాలా కాల్స్ ఎక్కువైపోయినాయి. చాలామంది డీలర్ల దగ్గరికి వచ్చి వెనుదిరిగి వెళ్తున్నారు, అన్న ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుందని మీరు ఎదురు చూస్తున్న దానికైతే ఈరోజు ఆల్ మార్కెట్లో నేను చెప్పిన మార్కెట్లో ఎక్కడెక్కడ స్టాక్స్ అయితే దొరకడం జరుగుతుందండి. నెంబర్స్ కూడా ఉంటాయి దీంట్లో. 3 నెంబర్స్ పెడతాం మేము. ఆ నెంబర్లో ఏది మీకు కాల్ కలిసినా వాళ్ళు చెప్తారు. అలానే ఏదైనా ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కూడా ఆ నెంబర్స్లో ఎవరికొకరికి కాల్ చేసినా కూడా ఆర్డర్ తీసుకుంటారు. మీకు కావాలనుకుంటే బయట ఏరియా వాళ్ళు కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. అయితే మనం ఎక్కడెక్కడ దొరుకుతుంది ఈ ప్రోడక్టు, ఏంటి దీని ఉపయోగాలు అనే విషయానికి వస్తే ఇది నల్ల తామర పురుగుని కంట్రోల్ చేస్తుంది. ఏదైతే ఉందో ఎర్రనల్లి, ఏదైతే ఉందో గోధుమ తామర. యాక్చువల్గా అంటే ఇది గోధుమ తామర ఎర్రనల్లి అనేది చాలామంది కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు. గోధుమ తామర అన్నా నల్ల తామర అన్నా ఒకటేనండి, రెండిటికి తేడా ఏముండదు. గోధుమ తామర పడిన తర్వాత ఏదైతే ఉంది, ఇప్పుడు సపోజ్ ఈ చిగుర్లు ఇలాంటి చిగుర్లు వచ్చే చిగుర్లు మాడిపోతూ ఉంటాయంటే ఏదైతే ఉందో ఆ గోధుమ కలర్లో ఉండేది మీరు ఎర్రనల్లి అనుకుంటున్నారు. ఆ ఎర్రనల్లి కాదండి, అది గోధుమ తామర. ఈ ఆకుల కింద నుంచి ఆకుల పై భాగాన వచ్చే చిగుర్లు కూడా ఏదైతే ఉందో ఆ గోధుమ కలర్లో ఉండే ఎర్రనల్లి అంటున్నారు మీరైతే రైతన్నలు. ఎర్రనల్లి కాదండి, అది నల్ల తామరనే గోధుమ కలర్లో ఉంటుంది చూడడానికి. మొదటిగా ఈ చిగురుని మార్చేసి పూర్తిగా గ్రోతింగ్ లేకుండా మొక్క డెవలప్ కాకుండా అక్కడికక్కడే గ్రోత్ ఆగిపోయి పూర్తిగా కొనలు మాడిపోతూ ఉంటాయి కాలిపోయినట్టు. అటువంటి దానికి ఈ త్రిగుణాస్త్ర అనేది పనిచేయడం జరుగుతుంది. నల్ల తామరకు పనిచేస్తుంది, ఎర్రనల్లికి పనిచేస్తుంది, కింది ముడత పై ముడత క్లీన్ అవుతుంది, మంచి గ్రోత్ వస్తుంది. అధికంగా పూత ఉంటే మాత్రం కాప్ సెట్టింగ్ కూడా అవుతుంది. అన్ని రకాలుగా దీని రిజల్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి డబ్బా 330 ml ఒక బాటిల్ అండి. 330 ml bottle, దాంట్లో ఒక 50 గ్రాములు పొడి ప్యాకెట్ కూడా ఉంటుంది. ఆ పొడి ప్యాకెట్ ప్లస్ ఈ 330 ml ఉండే బాటిల్ని రెండు ఒకటే దాంట్లోనే కలుపుకొని వాడుకోవచ్చు. ఎకరానికి వచ్చేసి 1600 రూపాయలు. డీలర్ ఒక 100 రూపాయలు ఎక్కువ చెప్పినా చెప్పొచ్చు, అటు ఇటు 1700 కానీ అటు చెప్పొచ్చు. అయినా కూడా మీకు 1600 దీని ధర పడుతుంది ఎకరానికి. దీన్ని వచ్చేసి ఒక 6 పంపుల వరకు వాడుకోవచ్చు. లేదు మేము ట్రాక్టర్ పంపులు కొడతాం అని అనుకునే వాళ్ళు 100 లీటర్ వరకు ఈ డబ్బాని వాడుకోవచ్చు. 100 లీటర్ నీటి వరకు కలుపుకొని వాడుకోవచ్చు. లేదు మేము తైవాన్ పంపుతో 20 లీటర్ల పంపుతో స్ప్రే చేసుకుంటాం అనుకుంటే 6 పంపులు స్ప్రే చేసుకోవచ్చు. లేదు మేము ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క రైతన్న మేము కొన్ని ఏరియాల్లో మేము బిందెలతో కొడతాము అంటే ఒక్కొక్క బిందెకి ఒక్కొక్క పంపుకి బిందెతో పోసుకుంటాం అనుకుంటే 8 బిందెల వరకు వాడుకోవచ్చు. అంటే ఇప్పుడు ఐజా దగ్గర అయితే 10 బిందెలు కొడతారు, అట్లయినా కొట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎకరానికి డోసేజ్ చూసుకోండి, మీరు ఎన్ని పంపులు కొట్టినా పర్లేదు. ఎకరానికి ఒక బాటిల్ అండి ఇది 330 ml bottle. బాగా అర్థమైంది అనుకుంటున్నా, క్లియర్గానే చెప్పాను. అయితే ఎక్కడెక్కడ దొరుకుతుందనే విషయానికి వస్తే ఆదోనిలో వచ్చేసి శ్రీ లక్ష్మీ శ్రీనివాస ఫర్టిలైజర్స్, డీలర్ పేరు నాగరాజు. అదే ఆదోనిలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్స్, డీలర్ పేరు అయ్యప్ప. ఈ రెండు షాపుల్లో ఆదోనిలో దొరకడం అయితే జరుగుతుంది. తర్వాత ఎమ్మిగనూరులో విషయానికి వచ్చేసరికి వాల్మీకి విగ్రహానికి ఎదురుగా శ్రీ వెంకట రాజరాజేశ్వరి షాప్లో దొరకడం అయితే జరుగుతుంది. డీలర్ పేరు కౌశిక్, శ్రీ వెంకట రాజరాజేశ్వరి షాప్ పేరు, డీలర్ పేరు కౌశిక్, వాల్మీకి విగ్రహానికి ఎదురుగా దొరుకుతుంది. అదే అక్కడనే శివసాయి ఫర్టిలైజరు, దానికి ఆపోజిట్లోనే శివసాయి ఫర్టిలైజరు, డీలర్ పేరు రామకృష్ణ, అక్కడ కూడా ఈ ప్రొడక్ట్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. తర్వాత తగ్గులో టాకీస్ దగ్గర శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ట్రేడర్స్, డీలర్ పేరు శాంతిరెడ్డి, షెల్లార్లో ఉంటుంది షాపు, ఆ టాకీస్ పక్కనే, అక్కడ కూడా దొరుకుతుంది. తర్వాత బుడ్డల కమిటీ దగ్గర శ్రీ ఉరుకుందు ఈరన్న స్వామి ట్రేడర్స్, డీలర్ పేరు జయసింహారెడ్డి, అక్కడ కూడా దొరుకుతుంది. తర్వాత వచ్చేసి మనకు ఏదైతే ఉందో తూర్పు కంపాడు కానీ, తర్వాత సి బెళగల్ కానీ, తర్వాత గూడూరులో కానీ, తర్వాత వచ్చేసి కోడుమూరులో, మెయిన్గా కోడుమూరులో ఎమ్మిగనూరు సర్కిల్లో ఉంటుందండి. ఈ ఏరియా సరౌండింగ్, పత్తికొండ సరౌండింగ్ వాళ్ళు ఎక్కడైనా అక్కడికి వెళ్ళి దేవనకొండ కానీ, ఈ డోన్ దగ్గర నుంచి కానీ, వెల్దుర్తి దగ్గర నుంచి కానీ, కర్నూలు దగ్గరలో మీకు దగ్గరలో అవైలబుల్గా ఉండేది కోడుమూరులో అండి. శివసాయి ఫర్టిలైజర్ ఎమ్మిగనూరు సర్కిల్లోనే ఉంటుంది, కొత్త బస్ స్టాండ్ దగ్గర. అక్కడ శివసాయి ఫర్టిలైజరు గూడూరులో అదే, తర్వాత సిబెల్గల్లో అదే, తర్వాత తూర్పు కంపాల్లో కూడా అదే, ఎమ్మిగనూరులో వాళ్ళదే ఉంటుంది. డీలర్ పేరు రామకృష్ణ, అక్కడ కూడా దొరకడం అయితే జరుగుతుంది. ఐజా విషయానికి వచ్చేసరికి వైభవ్ ట్రేడర్స్ పాత బస్ స్టాండ్ దగ్గర ఉంటుంది, డీలర్ పేరు రవి, ఐజాలో, గద్వాల్ జిల్లాలో ఐజాలో అక్కడ దొరుకుతుంది. అదే ఐజా మండలానికి ఒక గట్టు మండలంలో మిడదొడ్డి గ్రామంలో రాయచూరు టు కర్నూలు నుంచి హైవే ఉంటుంది కదండి, ఎరుగురికి వెళ్ళే దారిలో, అక్కడ కూడా మిడదొడ్డి గ్రామంలో విఘ్నేశ్వర ట్రేడర్స్, డీలర్ పేరు విశ్వనాథ్, అక్కడ కూడా ఈ ప్రొడక్ట్ అయితే దొరుకుతుంది. తర్వాత గిలకసూగురు క్యాంపులో Revathi seeds and pesticides, dealer పేరు తిరుమల, అక్కడ కూడా ఈ ప్రొడక్ట్ దొరకడం అయితే జరుగుతుంది. తర్వాత కోసిగిలో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్, డీలర్ పేరు ఏదైతే ఉందో కృష్ణ, బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉంటుంది. తర్వాత గడేకల్ ఏదైతే ఉందో గడేకల్ అండి, గుంతకల్ దగ్గరలో గడేకల్లో వచ్చేసి ఇది వచ్చేసి సాయి బాలాజీ ట్రేడర్స్, డీలర్ పేరు కృష్ణమూర్తి, అక్కడ కూడా ఈ ప్రోడక్ట్ దొరకడం అయితే జరుగుతుంది. ఇంకా ఏదైనా డౌట్ ఉంటాయి ఆ నెంబర్లో ఎవరు కాల్ చేసినా కూడా ఎక్కడెక్కడ దొరుకుతుందని వాళ్ళే చెప్తారు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా ఏదైనా ఈ ప్రోడక్ట్ గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే కూడా మెసేజ్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. ఒక నెంబర్ వాట్సాప్ మెసేజ్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి, ఎటువంటి ఇబ్బంది లేదండి. ఇదేనండి మొత్తానికైతే త్రిగుణాస్త్ర ప్రోడక్ట్ అయితే మార్కెట్లోకి రాబోతుంది. ప్రతి రైతన్న దీన్ని వాడుకొని ఖచ్చితంగా సక్సెస్ అవుతారని అనుకుంటున్నా. అలానే దాంట్లోకి కాంబినేషన్గా పోలీస్ ఒక 50 గ్రాములు, లేదా మీకు సరే మాకు పోయినా పర్లేదు 100 గ్రాములు కలుపుకుంటామని కూడా కలుపుకోవచ్చు. పోలీస్ చాలండి, ఇంకేది వద్దు. న్యూట్రియన్స్ కలుపుకుంటామంటే మీ ఇష్టం, న్యూట్రియన్స్ అయినా కలుపుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇదేనండి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay, thank you.